ఆహా లేదు మాకు ఇంత కావాలి అని డిమాండ్ చేసి వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడి వస్తారు. ఎందుకు అలాగా?
అంటే ఇప్పుడు మేము ఉన్నాము. ఇప్పుడు వెళ్తాం సంథింగు. వాళ్ళు రివర్స్ అయినప్పటికి ఎందుకండి అలా అంటారు? ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వరు?
మీరు ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారులే కానీ అక్కడికి వెళ్తే అలా ఇలా మాట్లాడరు. ఇంత కూల్గా, ఇంత అంటే దాన్ని ఎలా అంటారు, లవ్లీగా మాట్లాడరు మీరు.
అది లేదు. అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు. నేను అందరితో లవ్లీగానే మాట్లాడతా. కూల్‌గానే మాట్లాడతా.
అందుకనేనా ఇంత అందంగా ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఈ I mean ట్రాన్స్జెండర్గా మారినప్పుడు మారక ముందు కానీ మారిన తర్వాత కానీ మీరు ఫస్ట్ బెగ్గింగ్కి వెళ్ళారా లేకపోతే సెక్స్ వర్క్కి వెళ్ళారా?
బెగ్గింగ్‌కే వెళ్ళా.
బెగ్గింగ్కే వెళ్ళారా? బెగ్గింగ్కి వెళ్ళినప్పుడు చాలామంది చాలా మాటలు అంటూ ఉంటారు, మీకేం పనులు లేవా, ఇలా జాబులు చేసుకోవచ్చు.
ఆ! ఏమైనా జాబులు చేసుకోవచ్చు కదా! ఎందుకిట్లా న్యూసెన్స్ చేస్తారు? మీ వల్ల చాలా మంది ఇబ్బంది పడతారు. చిరా పడేవారు. ఇంక మీకు పనులేం లేవా అనేవారు. చాలా అనేవారు. ఏం చేస్తా, జాబ్‌లు ఇవ్వరు. ఏం జాబ్‌కెళ్తే నువ్వేమైనా అమ్మాయివా? నీకెందుకు ఇవ్వాలి జాబు? ట్రాన్స్‌జెండరు అని రిపోర్ట్స్ పడేస్తారు బయటికి.
ఓకే.
కానీ ఇప్పుడు మాని అప్పట్లో అయితే ఏం లేవు. ఇప్పుడు పర్లా కొంచెం డౌన్ అయింది.
మీరు చదువుకున్నారు, ఇంటర్ వరకు చదువుకున్నాను అన్నారు.
యాహ్!
కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ట్రాన్స్జెండర్స్కి నేను ఒక సపోర్ట్గా నిలబడతాను అండ్ ట్రాఫిక్ అప్పుడు మీరు ఎందుకు అప్లై చేసుకోలేదు?
అవును. అవును. ట్రాఫిక్ పోలు, కానిస్టేబుల్ జాబ్‌లొచ్చాయి.
అంటే రేవంత్ రెడ్డి అనలేదు ఓన్లీ తెలంగాణ ట్రాన్స్జెండర్సే లేకపోతే ఇంకెవ్వరికి లేదు అని అయితే రేవంత్ రెడ్డి అయితే అనలేదు. కానీ మీరు ఎందుకు అప్లై చేసుకోలేదు దానికి?
అనలేదు.
చాలా మంది అప్లై చేసుకున్నారు, చాలా మంది చేస్తున్నారు కూడా జాబ్ అందులో.
అవును.
కానీ మీరు ఎందుకు చేసుకోలేదు?
నాకు ఇంట్రెస్ట్ లేదు.
అంటే ఇంట్రెస్ట్ లేదంటే డబ్బులకు అలవాటు పడ్డారా, లేకపోతే అక్కడికి వెళ్తే మనకి ఇన్కమ్ ఉండదు, లేకపోతే ఫ్రీడమ్ ఉండదు ఇలాంటివి అనుకున్నారా?
అట్లేం లేదు. డబ్బుకి అలవాటు పడే అయితే మైండ్ సెట్ నాది కాదు. ఫ్రీడమ్ అంటే నాకెక్కడున్నా ఫ్రీడమ్ ఉంటది.
ఓకే.
కానీ ఇంక ఇంట్రెస్ట్ లేదంతే.
ఓకే. మీరు ట్రాన్స్జెండర్గా చేంజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
3 ఇయర్స్.
3 ఇయర్సా ఓవరాల్గా?
హ్మ్.
ఇప్పుడు మీరు చేంజ్ అయ్యేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. I mean payment, డబ్బులు కానివ్వండి.
అవునవును.
ఆ టైంలో మిమ్మల్ని ఎవరు సపోర్ట్ చేశారు?
<chuckles> మా అత్తయ్య గారే సపోర్ట్ చేశారు.
అత్తయ్య గారంటే?
అంకిత నాయుడు మా గురువు.
ఓకే. ఓకే. అంకిత గారా? అంకిత గారు టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతాను. అంకిత గారు మ్యారేజ్ చేసుకున్నారు.
అవును.
చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ కపుల్ లాగా ఉన్నారు ట్రాన్స్జెండర్స్ అందరికి.
అవును.
కానీ వాళ్ళు అసలు వాళ్ళని చూసిన చాలా మంది ఈవిడికి ఏందిరా బాబు ఇంత మంచోడు దొరికాడు అని కుళ్ళుకున్న వాళ్ళు ఉన్నారు, హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అవును.
కానీ అనుకోకుండా ఒక రోజు అయితే వాళ్ళిద్దరూ బ్రేక్ అయ్యి డివర్స్ అయ్యారు.
డివోర్స్ అని.
ఎందుకు అసలు ఎవరిది తప్పు ఏంటి?
అంటే ఈ విషయం వచ్చినప్పటికైతే రియల్ ఫీమేల్ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటారు అబ్బాయిలు.
ఓకే.
ట్రాన్స్ మాకు ఎలా ఉంటారు అనుకున్నారు మీరు?
తెలుసు కదా ఆ విషయం.
తెలుసు.
కానీ మీరు ఒక అబ్బాయిని ప్రేమిస్తారు.
కానీ మేము తెలిసి కూడా అదే తప్పు చేస్తాము.
ఎందుకు? అంటే దాన్ని ఏమనాలి? బలుపనాలా? లేకపోతే ఇంకేమనాలి దాన్ని?
ఇప్పుడు చూస్తున్నాం, బయట చూస్తున్నాము. ఇప్పుడు మీరే ఉన్నారు, ఒకరిని చూస్తే ఇంకొకరు వచ్చి అంటారు, లేదు ఇది అది కాదు. మేము పేరెంట్స్ దూరంగా ఉంటాము, మాకు ప్రేమ ఉండదు. వాళ్ళు వచ్చి మా ప్రేమ చూసినప్పుడు మేము ఎడిటింగ్ అయిపోతాం అన్నమాట.
ఓకే.
ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయిపోయాము, నమ్మొచ్చు అనుకుని ఇంక అట్లా.
టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మీరు ఇంట్లో వాళ్ళ ప్రేమ దొరకదు అన్నారు. ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేశారని చెప్పారు కదా! అప్పుడు ఇంట్లో వాళ్ళ ప్రేమ దొరకట్లేదా మీకు?
యాక్సెప్ట్ చేసారు, దొరుకుతుంది.
దొరుకుతుంది కదా! ఇప్పుడు మీ గురించే మాట్లాడుతున్నా. ఎవరో గురించి కాదు. మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసినప్పుడు మీకు ఇంట్లో వాళ్ళ ప్రేమ దొరుకుతున్నప్పుడు ఇంకా బయట వాళ్ళ దగ్గరికెళ్ళి మీరు మోసపోవాల్సిన పరిస్థితి ఎందుకొస్తుంది?
ఇంట్లో వాళ్ళ ప్రేమ చిన్నప్పటి నుంచి దొరుకుతుంది, ఇంట్లో వాళ్ళ ప్రేమ.
మీరు ట్రాన్స్‌జెండర్‌గా మారిన తర్వాత కొన్ని ఇయర్స్ వరకు దొరకదు ఇంట్లో వాళ్ళ ప్రేమ.
అవును.
ఇప్పుడు మీరే అన్నారు, మాకు ఎవరి ప్రేమ ఉండదు, ఫ్యామిలీ మెంబర్స్ ప్రేమ ఉండదు, అది ఇది అనేసి.
అవును. ఉండదు.
అన్నప్పుడు మీరు మీ దగ్గరకి ఒక అబ్బాయి వచ్చి హాయ్, హలో కొంచెం ప్రేమగా మాట్లాడితే ప్రేమలో పడతారు. కానీ ఇంట్లో వాళ్ళ ప్రేమ దొరికిన తర్వాత కూడా మీరు ఒక అబ్బాయితో ఎందుకు లవ్‌లో పడి మీరు మోసపోయి కొంతమంది సూసైడ్‌లు చేసుకుంటారు.
అవును. అవును. చనిపోయినోళ్ళు కూడా ఉన్నారు పాపం.
చనిపోయినోళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
ఎందుకు?
సపోజ్ ఇంట్లో వాళ్ళ ప్రేమ ఉంటది. ఇంట్లో వాళ్ళు కూడా రమ్మంటారు. వెళ్తూ ఉంటాం మేము. ఈ వీళ్ళొచ్చేసినప్పటికి ఇంకా మాతోనే ఉంటారు. మాతోనే జర్నీ స్టార్ట్ చేస్తారు.
ఓకే.
అదమ్మా, ఇదమ్మా, అమ్మో, గిమ్మో అని ఇక్కడ స్టార్ట్ చేస్తారు. ఒకేసారి మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదు. ట్రాన్స్‌జెండర్ అంటున్నారు మా ఫ్యామిలీ అన్నప్పుడు వెళ్ళిపోతారు. అక్కడ ఇంకా మేము తట్టుకోలేము. ఇన్ని రోజులు ఉంటాము. జర్నీ చేస్తాము. జర్నీ చేసి అందరూ మంచి అబ్బాయితో ఉన్నావా అని గట్రా అంటుంటారు. ఆ అబ్బాయి వెళ్ళిపోయినప్పుడు ఏమైంది? ఏం నన్ను అంటారు కదా! ఏమైంది అన్నప్పటికీ అది తీసుకోలేక చనిపోతున్నారు చాలామంది. సేమ్ అదే కారణం.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ట్రాన్స్‌జెండర్స్ మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అనేసి ఎప్పుడు మొత్తం మిమ్మల్ని వాడుకొని, యూజ్ చేసుకున్న తర్వాత చెప్తున్నారు.
ఆ! యాహ్!
ఆ మాట ముందు తెలవదా? అహా! మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ మాట ముందు తెలవదా? అంటే మీరు అడగడానికి మీకు నోరుంది గదా!
మేము ఉంది.
మరి అడగడానికి ఏమైంది మీకు?
మేము అదంటాం ముందు మేము అన్నీ అడుగుతాము. ఎందుకని ఇట్లా మేము చాలా మంది చూసాము. నువ్వు కూడా అంతే అంటే లేదు లేదు మదర్ ప్రామిస్, సిస్టర్ ప్రామిస్ అందరూ అబ్బాయిలాగా ఒకళ్ళు ఉండరు. ఒకరికైనా ఒకరికైనా ఉంటది మైండ్ సెట్ అంటారు. కానీ లాస్ట్‌కి వచ్చినప్పటికి అందరు మగవాళ్ళందరూ ఒకటే.
ఓకే. ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్‌కొచ్చిన తర్వాత ఎప్పుడైనా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేసారా? అంటే బయట సొసైటీలో కానివ్వండి.
హ్మ్. చేసా.
చేసారా? అంటే ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
అంటే ఇందాక చెప్పాగా ఏమన్నా బయటికెళ్ళినప్పుడు చిరాకు పడతాం మమ్మల్ని చూసి.
హ్మ్.
ఛీ అంటాము. అప్పుడు పడ్డా. ఇప్పుడైతే ఓకే. అందరూ చూసినా వావ్! గుడ్.
హ్మ్. కానీ చాలామంది ట్రాన్స్‌జెండర్స్ సెక్స్ వర్క్‌కి అలవాటు పడుతున్నారు.
అంటే ఏం వర్క్ లేక సెక్స్ వర్క్కి అలవాటు పడుతున్నారా, లేకపోతే దేనికోసం?
అది ఎవరిష్టం వాళ్ళది.
అంటే ఇప్పుడు మీరు సెక్స్ వర్క్ చేస్తారా?
నేను చేయను.
ఇప్పుడు దాకా?
ఆహా, లేదు.
అసలు వెళ్ళనే వెళ్ళలేదా?
వెళ్ళను.
అంటే మీరు అమ్మాయిగా మారిన తర్వాత మీకు కొన్ని ఫీలింగ్స్ వస్తాయి కానీ మరి మీకు బతుకు తెరువు ఎలాగా, ఇన్కమ్ అవన్నీ ఎలాగా?
వస్తాయి. ఈవెంట్స్కి వెళ్ళేదాన్ని నేను.
ఏం ఈవెంట్స్కి వెళ్తూ ఉంటారు?
అంటే ప్రోగ్రాలు ఉంటాయి కదా, మన డీజే ప్రోగ్రాలు ఈవెంట్స్ ఉంటాయి, అవి అటుకట్ వెళ్తాను.
ప్రోగ్రామ్స్. డీజే ప్రోగ్రామ్స్ అన్నారు కదా, మీరు ఈవెంట్స్కి వెళ్ళొచ్చేటప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఏడిపించడము అలాంటి సిచ్యువేషన్లో మీకు ఏమనిపిస్తుంటది?
అది కామన్ ఇంకా. ఏ దేవుడా ఏంటి ఇది అని అనిపిస్తుంది. ఏ బండి దిగు, రానా బండి ఎక్కు, అలా వెళ్ళొద్దాము, లేకపోతే బండి ఎదురుగా ఆపేసి చీర కొంగు లాగుతాము, హెయిర్ లాగుతాము, అట్లా జరిగేవి. అప్పుడు బాధ అనిపించేది. అది నిజంగా నేను అమ్మాయి అయితే ఇట్లా జరుగుతుందా, ట్రాన్స్జెండర్ కాబట్టి ఇట్లా ఏడిపిస్తారు అని ఇంకా లైక్ తీసుకుని వెళ్ళిపోయేదాన్ని.
అంటే బయట సొసైటీలో ఏమనుకుంటున్నారంటే ట్రాన్స్జెండర్స్ వల్లే అమ్మాయిలకి కూడా సేఫ్టీ లేకుండా పోతుంది, వాళ్ళు ఎలా పడితే అలా ఉండడం వల్లే. ఇప్పుడు ఒకవేళ రోడ్డు మీద
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.